నీకు బాధలేమి కలిగినయే రామ రామ,
అరే బాధలేమి కలిగినాయే రామ రామ,
నీకు కష్టమేమి కలిగినదే రామ రామ.
నీకు కష్టమేమి కలిగినాదే రామ రామ.
ఓ బామా ఓ బామ చిన్నదాన ఎన్నడైనా గాని కలియేడు మేడల్ల కిలకిల నవ్వుకుంటలేడు పిల్ల తీరు గట్టు చేసుకుంటా ఉన్నదానివి.
ఆ
ఆగో ఇయ్యల్లటి రోజు లోపల అగో కన్న కొడుకును పట్టుకొని ఎందుకో నువ్వు కలకల కలకల కన్నీరు పెడుతున్నావు.
ఆ ఆ
అగో దాని కారణమేందో నాకు తెలియదాయే. నీకు బాధలేమి కలిగినాయో నా తోడి చెప్పవమ్మా ఓ బామ నీవు.
ఆ హాయ్ రామ
ఇయ్యా నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
ఇయ్యా నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నాదా నేనేడ ఓదనయ్యా ఓ నాదా,
నాదా నేనేడ మోదనయ్యా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర. అలనాటి కాలం లోపల నాదా మనకు ఒక్క కొడుకు అద్దన్నావు, ఒక్క బిడ్డ అద్దన్నావు నాదా. నేను బిడ్డలు కావాలంటే బిడ్డలు మనకు అద్దన్నావు, కొడుకులు మనకు అద్దన్నవే నాదా.
ఆ
అవును దేవి
నాదా నీ మాట వినకుండా ఓ నాదా,
ఓ నాదా.
నేను నీ మాట వినకుండా ఓ నాదా,
నేను గుల్లల్ల పూయగడితే ఓ నాదా,
నేను గుళ్ళల్ల పూజ కడదే ఓ నాదా.
ఎక్కడ నుండో జంగమయ్య వచ్చిండు నాదా, నాకు పరమోడి కట్టిండు గాని మనకు కొడుకు పుట్టినాక నాదా పేరు పెట్టుకున్నాక ఇరవై రెండు రోజులకు నాదా మన భార్య భర్తల ప్రాణాలు పోతాయి అన్నారు నాదా.
శివ శివ.
అయ్యో రామ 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 రామ,
ఇయ్యా మనకు కొడుకు పుట్టినాదా ఓ నాదా,
నాకు మనకు కొడుకు పుట్టినాదా ఓ నాదా.
ఇరవై రెండు రోజులు అవుతున్నది నాదా. ఇక మూడు గడియలైతే నీ ప్రాణం వెళ్ళిపోతుంది, నా ప్రాణం వెళ్ళిపోతుంది. మన మూడు గడియల కొడుకుని ఎవరి చేతి లోపల పెడదామే నాదా.
ఆ
అయ్య రాముడ రవన్న రామ రామ రామ.
రాముడు రామ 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 రామ,
అయ్య భార్య అన్న మాట నాకు ఓ దేవుడా.
ఈ భార్య నా మాటలకు ఓ దేవుడా,
అయ్య దానిగుండె తల్లువానే ఆరాదుకో,
ఈ దారుణ తల్లువానే గారానుకో,
అయ్య గుండెలకు గల్లువానే ఓ దేవుడా.
ఈ గుండెలకు తల్లువానే ఓ దేవుడా,
అయ్య కార్యాలు బోర్ల వాడే గారాదుకో,
ఓ కార్యాలు వాడే గారానుకో,
అయ్య బామ రామ చిన్నదానా ఓ బామ,
ఈ బామరవే చిన్నదానా ఓ బామ,
అయ్య బామ రామ చిన్నదానా ఋషిదేవి.
ఈ బామరవే చిన్నదానా రుచిదేవి,
అయ్య సత్తనన్న మాట బామ ఓ బామ,
ఈ సత్తన మాట బాబా ఓ బామ,
నీ నోటికెట్ల వచ్చినాదే ఓ బామ,
నోటికి వచ్చినదే ఓ బామ.
ఓ బామ చిన్నదానా.
అరే
నేను ఆనాడు బామా నేను కొడుకుల తన్ననే, నేను బిడ్డల తన్న బామా, నువ్వు నా మాట అయినా లేదే నా భార్య,
నాదా
నా మాట వినాలేదే నా భార్య,
నువ్వు కొడుకులు కావాలన్నాని ఓ బామా,
ఈ కొడుకులు కావాలన్నా ఓ బామ.
నువ్వు కోరి కొట్లాడబెట్టి ఓ బావా,
ఏ కోరి కొట్టాడబెట్టి ఓ బామ.
నువ్వు పాడుపడ్డా గుల్లల్లా నా భార్య,
ఏ పాడుపడ్డ గుల్లల్లా నా భార్య.
నువ్వు పూయాలి వేసినావే ఓ బావా.
నువ్వు పూజాలు చేసినావే ఓ బామ.
ఈ పరమిత్ర దేవుడమ్మా నా భార్య,
ఏ బలమించిన దేవుడమ్మా నా భార్య.
మన ప్రాణములు కోరినాడా ఓ బావా.
నీ ప్రాణములు కోరినాడా ఓ బామ.
బావా ఓ బావా,
నా బామరవే చిన్నదానా నా భార్య.
మనం చచ్చిపోత బావా ఓ బావా,
ఈ మనము చచ్చిపోతే బామ ఓ బామ.
మనం గల్ల కొడుకు కాదే ఓ బావా,
ఈ మనము గల్ల కొడుకు అదే ఓ బామ.
ఏడిళ్ళ పిల్లి కూన ఓ బావా,
వాడు ఏడిళ్ళ పిల్లి కూడా ఓ బామ.
ఏ ఎత్తుకొల్లాసిందేమో నా భార్య,
ఏ ఎత్తుకొల్లా చెప్పేమో నా భార్య.
మన కొడుకు అయితడేమో నా భార్య,
మన కొడుకు అయితేనేమో నా భార్య.
ఇక బావ రావే బావ బావ చిన్నదానా,
బావ రావే బామ బావ చిన్నదానా.
బావ రావే బావ ఓ బావ బావ రాయే బావ బావ చిన్నదానా,
బావ రావే బామ బావ చిన్నదానా.
నిన్ను వేసుకొని నేను ఏమి బావా,
నిన్ను ఎదుర్కొని నేను ఏమే బామ.
నేను ఏమి బావా సుఖపడాలేదే,
నేను ఏమి బామ సుఖపడాలే.
నన్ను నువ్వు బావా ఓ బావా, నన్ను నువ్వు బావా నన్ను వేసుకొని
నన్ను నువ్వు బామ నన్ను ఎదుర్కొని
నువ్వు ఏమి సుఖ సుఖపడాలేదే.
నువ్వు ఏమి సుఖ సుఖపడాలేదే.
ఈ బావరవే చిన్నదాన నా భార్య,
ఈ బామరవే చిన్నదానా నా భార్య.
సత్తన మాట బావా ఓ బావా,
ఈ సత్తన నా మాట బామ ఓ బామ.
నీ నోటికి ఎట్లా వచ్చినాదే నా భార్య,
నీ నోటికట వచ్చినానే నా భార్య.
నువ్వు ఈడు గల్లదాని వాని ఓ బావా,
ఈ ఈడు గల దాని వాణి ఓ బామ.
నేను నిన్ను ఏమనుకున్నా నా భార్య,
ఈ నిన్ను ఏమనుకున్నా నా భార్య.
నువ్వు కాశీ గల్లదాని వాని ఓ బావా,
ఈ కాసు గల దాని వాణి ఓ బామ.
నిన్ను కళ్యాణం ఆడినానే నా భార్య,
నేను కళ్యాణం ఆడినానే నా భార్య.
నువ్వు ప్రేమ గల్లదాని వాని ఓ బావా,
నీ ప్రేమ గల దాని వాణి ఓ బామ.
నిన్ను పెళ్లి చేసుకున్నా ఓ బావా,
ఈ నేను పెళ్లి చేసుకున్నా ఓ బామ.
ఓ బావ చిన్నదానా,
అరెరెరెరెరె.
ఇయ్యల్ల మన భార్య భర్తల ప్రాణం పోతుందంటల్లవు బావా, మన భార్య భర్తల జీవనం వెళ్ళిపోతుందంటల్లవమ్మా. మన గల్ల కొడుకు చక్రవర్తి రాజు అవ ఇరవై రెండు రోజుల కొడుకు మన కొడుకు బుద్ధి రాలేదు, పూలంటూ రాయలేదు, వారికి జ్ఞానం రాలేదే బాబా. నా కొడుక చక్రవర్తి, మా బాబగారి కడుపుల కొడుకు, నువ్వు ఎందుకని పుడితివి రాయ్యా?
ఆ
కొడుక రారా కొడుక చక్రవర్తి రాజా, మా బాబగారి కడుపుల ఎందుకని కొడుక నువ్వు పుడితివి కొడుకు?
కొడుకరారా కొడుకా, చక్రవర్తి రాజా, పాపకారి కడుపుల నువ్వు ఎందుకని కొడుక, కొడుక నువ్వు కొడుకు, ఇయ్య నిన్ను కన్నావు గాని ఇయ్య నీ కష్టమైనా ఇయ్య మేము చూడరాము, ఇయ్య మేము చచ్చిపోతే ఈ అవ్వలేని పిల్లలు ఈ పిల్లగల్లు అంటే పిల్లగల్లు అంటే
నిన్ను కన్నవు గాని నీ కష్టమైనా మేము చూడరాము, మేము చచ్చిపోతే అవ్వలేని పిల్లడు ఇక పిల్లగల్లు అంటే ఇక పిల్లగల్లు అంటే నా కొడుకు అవ్వలేని పిల్లలంటే అగమ్మ బాలు రాయ్యా. ఓ కొడుకా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
ఇక తల్లి లేని పిల్లలంటే నా కొడుకు,
ఈ తల్లి లేని పిల్లలంటే నా కొడుక,
ఇక దయ్యాల పాలు కదరా నా కొడుకు,
కొడుక దయ్యాల పాలు కదరా నా కొడుక,
ఇక పాపగారి కడుపులోనా నా కొడుకు,
ఈ బాబగారి గడపలో నా కొడుక,
నువ్వు పుట్టేవి సంబరము రా నా కొడుకు.
నువ్వు పుట్టేది సంబరమురా నా కొడుక.
ఓ బావ చిన్నదానా, ఇయ్యల్ల ప్రాణం పోతుంది అంటల్లవు బావా.
నాదా
ప్రాణం పోయేటోళ్ళకే యములు యమదూతలు కళ్ళల్ల కళ్ళ పడతారాటనమ్మా. అవ ఇద్దరి వాళ్లకు యములు గల్లవాడరు, యమదూతలు గల్లవాడరమ్మా. నా కింద ఉన్నాడు, మన కింద ఉన్నాడు మంత్రి ఈరసేనుడే బావా. అవ మంత్రి ఈరసేనుణ్ణి పిలిచి మన కొడుకు చక్రవర్తిని మనం మంత్రి ఈరసేను చేతుల పెట్టి బావా మనం మరణమైదామే దేవి.
ఇద్దరు భార్య భర్తలు ఏమనుకున్నారు? మరి మన ప్రాణం వెళ్ళిపోతుంది, మన జీవనం వెళ్ళిపోతుంది బామా, మన కన్న కొడుకుని తీసి మంత్రి వీరసేని చేతిలోపల పెట్టిపోదామా అని ఆ కన్న కొడుకుని ఎత్తుకొని ఇద్దరు భార్య భర్తలు కొడుకా మంత్రి వీరసేన ఎక్కడున్నవా అని కన్న కొడుకుని విలువంగా, ఇయ్యా కొడుకరారా వీరసేన రాజా,
అయ్యో రామ రామ రాఘవ,
కొడుకరారా వీరసేన రాజా,
అయ్యో రామ రామ రాఘవ,
ఎక్కడల్లా ఉన్నావు కొడుకు,
అయ్యో రామ రామ రాఘవ,
ఒక్కడల్లా ఉన్న ఊరి కొడుకా,
అయ్యో రామవే రామ రాఘవ.
రావురోరి కన్న కొడుకరా
అయ్యో రామవే రామ రాఘవ.
కుమారా నా కొడుక
నా కొడుకా
అయ్యో కొడుకరారా కన్న కొడుక నీవు రామవే రామ రాఘవ.
అయ్యా ఎలుగచ్చి కీకలైన వాళ్ళే
అయ్యో రామవే రామ రాఘవ.
అయ్యా భార్య భర్తలు వాళ్ళు పెట్టినారా.
అయ్యో రామవే రామ రాఘవ.
నా కొడుకు ఈరసేనా కొడుకు ఏడున్నవు నా కొడుక, బతికినంత సేపు కొడుక ఇక మేము బతుకము నా కొడుక.
ఆ
అచ్చపోయే పానాలైదన్నయ్య కొడుక, నువ్వు తంది కొడుక అని వాళ్ళు భార్య భర్తలే తిరిగచ్చి కీకలు పెట్టంగానే వీరసేనుడు గిద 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 ఉరికి వచ్చిండు మహారాజాన రాజు. అటువంటి మహారాజుకి ఏమైంది, మా దొరసానికి ఏమైందని ఉరికొచ్చే వారకు ఆగో ఈ రాసేనుణ్ణి కళ్ళతోడు చూసిండ్రే అమ్మో. నా కొడుకా నా కొడుకా ఈరసేన, మగు కొడుకు పుట్టన్నని కొడుకో, మేము కోటి పూజలు చేసినము, కొల్లారికి బండ్లు కట్టి కొడుక, మునుగని గుండముల మునిగి పూజ చేసినము రా, చెయ్యని గుండముల చేసి పూజ చేసినము నా కొడుక.
అయ్యా
నా కొడుక మేమొక్క కొడుకు పుట్టిండాని వెళ్ళబెట్టుకోని కొడుక మేము దాదుకుంటాం అనుకున్నాము కొడుక, మేము పెంచుకుంటాం అనుకున్నాము గాని
ఏమైంది తండ్రి?
ఇయ్యా కొడుక రారా కన్నా కొడుక సిరిమల్లే జాజి ఇనవై ఉన్నారా సిరిమల్లే జాజి
మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నవాయున్నారమ్మ మరుమల్లె జాజి
రా సిరిమల్లే జాజి. అయ్యో కొడుకరారా ఈరసేనా, అయ్యో ఏమంటావు చెప్పవాలే కొడుక, బతికినంత సేపు మేము కొడుక ఇక మేము బతికాబోము.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
అయ్యో బాకి లేని దేవుడు కొడుక,
సిరిమల్లె జాజి
అప్పుల బలగాన వాపమంటే అయ్యో కళ్ళల్లా యములల్లుగా మాకు యములు గల్లవాడనా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
అయ్యో యములల్లా బాధకు కొడుకో మాకు ఏ తరము కాదు.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా కొడుక ఈరసేనా, యములు కళ్ళ పడతాను కొడుక, యమదూతలు కన్నబడతాను కొడుక. బతికినంత సేపు బతికము కొడుక, ఇక ఉన్నంత సేపు మేము ఉండము రా.
అయ్యా ఇయ్యల్ల కన్న తండ్రి ఆ పువ్వులింగన్న మన్నమైపోయినట్టు మేము చచ్చిపోతున్నావురా అయ్యా.
అరే
శివ శివ.
ఆ కన్న తండ్రి ఓంగా ఆ కన్న బిడ్డకి ఏమి చెప్పిపాయే, ఆ కన్న కొడుకులకు కన్న తండ్రి ఏమి చెప్పిపాయరా కొడుకా. ఓ నానా, నీ బిడ్డ భారతవరు ఉందిలే నానా, ఇంతేసి మంది లోపల నీ బంగారు ముఖంగా రాలే నాయనా. ఇయ్యా నాన్నరావే లింగయ్యనేవో నానా ఎక్కడెళ్ళి పోతివయ్య నానా, ఇయ్యా ఏ రాజ్యం పోతివయ్య నానో.
రామ రామ రాఘవ. అయ్యో రామ రామ రాఘవ. అయ్యో రామ రామ రాఘవ.
ఓ నానా లింగయ్యా, నీ బిడ్డ భారతవరు ఉండలే నాయనా. ఏడాది ఒక్కనాడు బతుకమ్మ పండుగ అత్తే నా బిడ్డ ఉన్నదాని నానా నన్ను పండుకు తీసుకొచ్చినానా.
అయ్యో రామ రామ రాఘవ.
రామ రామ.
నా ఒక్క బిడ్డ ఉన్నదాని నానా
అరే
పండుగ పది రోజులు ముందుగా తీసుకొచ్చుకొని నా అల్లుడు నా బిడ్డ వచ్చిందాని నానా. ఎల్లువాను ఉంటే
సిరిమల్లె జాజి,
లేదా
ఎల్లువాను ఉంటే నానా,
నీకు అంటే
సిరిమల్లె జాజి,
ఎల్లువాను ఉంటే సీర నాయనా, ఎల్లువాను లేకుంటే అయ్యో నా బిడ్డ భారతవ్వా నా దగ్గర ఏమో లేదాని ఈ రెండు గాళ్ళు నానా, రెండు గాళ్ళు
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
బతుకమ్మ పండుగ
సిరిమల్లె జాజి,
మరణ వత్తడాని
సిరిమల్లె జాజి,
బస్తో దూడు అని
సిరిమల్లె జాజి,
బండితో దూడు అని ఇయ్యా నువ్వు వెళ్ళిపోతీవానే.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి.
ఓ నాన్న లింగయ్యా, నీ కన్న బిడ్డ భారతవ్వరు ఉన్నదానా, ఒక్కదాన్ని నన్ను వేసి మావి కట్టమేమో చూసినావే
అరే
ఈ కష్టమేమి చూసినావేమో నాయనా,
ఓరాయో. నా బిడ్డ భారతవ్వ భారతవ్వ
బిడ్డరావు భారతవా భారతవా.
ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా నా వీడు.
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
ఇయ్యా మా బాబు లేడు అని నా బిడ్డ.
అయ్యో మా బాబు లేడు అని నా బిడ్డ.
నేను అది కచ్చినాడు కాదే నా వీడు.
నేను వాది కట్టినాడు కాదే నా బిడ్డ.
బిడ్డ శనికాడ చలికల్లా నా బిడ్డ.
చేరు కాడా తిరగల్లా నా బిడ్డ.
నువ్వు మోకాడ కొంగు పెట్టి నా వీడు.
మోకాన కొంగు పెట్టి నా బిడ్డ.
ఇయ్యా నువ్వల్ల ఓకే భారతవ్వా.
ఇయ్యా నువ్వల్ల ఇరవకే భారతవా.
ఇయ్యా అల్లుడా లక్ష్మయ్య లక్ష్మయ్య.
అల్లుడా లక్ష్మయ్య లక్ష్మయ్య.
ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా నా అల్లుడు.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా అల్లుడా.
ఓ నానా బువ్వయ్యా, నాకిద్దరు కొడుకులు నాకొక్క బిడ్డ అని నన్ను వల్ల పెట్టుకొని సాదుకున్నవే నానా. మాకేదన్నా కట్టవచ్చే నా బిడ్డ భారతమ్మ కట్టవచ్చిందని నాకు దైనాని చెప్పుదే నానా. ఇయ్యా కష్టమంతే నానా.
కష్టం వత్తనానా ఎవరు ఉన్నారా మేము ఎవరితోని మేము మేము చెప్పుకుందు.
ఎవరున్నారా ఎవరితోని నేను మేము చెప్పుకుందు. ఏ ఆడి పిల్లగల్లకైనా గాని అవ్వయ్య ఉన్నప్పుడే రూపాయి బలం అంటారవ్వా. అవ్వ చచ్చిపోతే ఆటాల బలం పోతది, అయ్య చచ్చిపోతే ఇంత బలగం పోతది. అయ్యవ్వ వెనుక ఈ అన్నగాడు చేత పట్టడు, ఏమన్నా చేత పట్ట పోదంటారే అవ్వా.
అరెరెరెరెరె.
ఆ
నీళ్ళి పోత ఉన్నా నా వీడు.
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా.
నా బిడ్డ భారతవ్వా భారతవ్వా.
అయ్యో బిడ్డరావ భారతవా భారతవా.
అయ్యలేడు అని ఆది కచ్చిన్నాడు.
అయ్యలేడు అని అది కట్టిన నాడు చేలికాడ చిలకల్లా మోకాల కొంగు కొంగు పెట్టే వీడు ఎడవకుందే బిడ్డ.
తేరు కాడా చెలికల్లా మోకాన కొంగు కొంగు పెట్టి వీడు ఎడవకుందే బిడ్డ.
నేను పువ్వులంటారాను జాగలంటారాను.
పువ్వులంటారాను జాగలంటారాను నా బిడ్డ భారతవ్వా.
అరెరెరెరెరే.
నినగన్న ఇద్దరు కొడుకులు ఉంటాను బిడ్డ. నేనున్న నాటు వాళ్ళ మీరందరు కలిసి ఉండుండే వీడు.
అయ్యో రామ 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 రామ.
ఓ మామాలింగయ్యా, నీ కోడలు మేనగోడలు శాంతవ్వని వచ్చిందే మామయ్యా. ఎన్నడన్న నీ వేడికత్తే నా మేనగోడలు వచ్చిందాని మామా, నన్ను అరుచుకొని పంపిస్తే మామయ్యా. ఈ ఏ మామ ఉంటాడా అని ఎవరింటికి రమ్మన్నదే మామా.
అయ్యో రామ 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 రామ.
యా కోడాల శాంతవ్వ శాంతవ్వ.
నా కోడలా శాంతవ్వ శాంతవ్వ.
యా కొడుకరారా మల్లయ్య మల్లయ్య.
నా కొడుకరా మల్లయ్య మల్లయ్య.
యా నేనెళ్ళిపోతా ఉన్నా నా కోడలా.
ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా నా కోడలా.
ఇయ్యా మామలేడు అని నా కోడలా.
అయ్యో మామయ్య లేడు అని నా కోడలా.
ఇయ్యా ఇంటితో వాలైనా తోవ మరువామోకు, నా కొడుకులుంటా ఉండు, నా బిడ్డ ఉంటా ఉంది, నేను ఉన్నా నాటోలే ఇంటికొచ్చి పోవు.
ఇంటి తవ్వాలైనా తోల మరువా పోకుండ్రి. నా కొడుకులు ఉంటా ఉండ్రు, బిడ్డ ఉంటా ఉంది. ఇయ్య నేను ఉన్నా నాటోలే ఇంటికి వచ్చి పోవు.
ఓ కోడలా రాజవ్వ, నా కొడుకా లచ్చన్న, ఓ కొడుకా రవ్వన్న, కోడలా సత్తవ్వ, నేను పోతున్నా. నాకిద్దరు కొడుకులాని సంబరపడ్డరా కొడుక. ఇయ్యా కాబా లేకుండా కొడుకులారు,
అయ్యో కాబాకి లేకుండా కొడుకులారా,
ఇయ్యా నేను వెళ్ళిపోతూ ఉన్నా కొడుకులారా.
అయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా కొడుకులారా.
మీ ఇద్దరి పొద్దున నా ఒక్క బిడ్డ భారతవ్వ ఉంటుంది కొడుకా. ఎన్నడన్న పండుగ పబ్బాలు వచ్చిన్నాడు ఇయ్యా అవ్వగారి ఇల్లాని ఆశపడి బిడ్డ నీ ఇంటి కతే అయ్యలేడు వారి ఎల్లగొట్టకుంది.
అవ్వగారి ఇల్లాని ఈ ఆశపడి బిడ్డ ఈ నీ ఇంటి గదే ఈ అయ్యలేడు అని మీరు ఎల్లగొట్టకుండ్రి.
ఎల్లు అను ఉంటే చీర పెట్టు కొడుక, ఎల్లు అను లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకొని
ఈ ఎల్లువాను ఉంటే ఈ చీర పెట్టుర కొడక. ఈ ఎల్లువాను లేకుంటే నా గణము చేతులు పెట్టి ఈ కాళ్ళు పట్టుకోండి.
నా కొడుక లచ్చన్న, కోడలా రాజవ్వ, ఓ కొడుక రవ్వన్న, కోడలా సత్తవ్వ, నేను వెళ్ళి పోతున్నా. నా ఒక్క బిడ్డ నీ పేరుకంతే ఆడి బిడ్డ తిన్నాని ఆశతోసి బిడ్డు బిడ్డను కొట్టాకుంది.
ఆశతోసే బిడ్డ నా బిడ్డలు కొట్టకుండ్రి.
ఎల్లువాను ఉంటే చీర పెట్టు బిడ్డ, ఎల్లువాను లేకుంటే కనువు చేతులు పెట్టి కళ్ళు పట్టుకొని
ఈ ఎల్లువాను ఉంటే చీర పెట్టు బిడ్డ. ఈ ఎల్లువాను లేకుంటే నా కనము చేతులు పెట్టి ఈ కాళ్ళు పట్టుకోండి.
మీ ఇంటికి వచ్చిన్నాడు మీరేదన్నా కోపానికి వచ్చి ఒక్క మాట అంటే మా నాన్న ఉంటే మా అవ్వ ఉంటే నాకు ఈ మాట రాకపోవునా అని ఆ చెట్టుకెళ్తది కొడుకా, బుట్టకెళ్తది కొడుకా, ఆడి బిడ్డ బయలు నేను పోతా ఉన్నా.
చెట్టు కెడతది కొడక, బుట్టకెడతది కొడక. ఈ వాడి బిడ్డ మైలాము నేను పోతానున్నా.
ఓ మనవరాల పద్మవ్వ, మనవరాల పద్మవ్వ ప్రసన్న, మనవడా శంకరు, ఓ మనవరాల సమతవ్వ, మనవడా వెంకటేశు, మనవరాల మమతవ్వ, మనవడా ప్రశాంత్, నేను పోతున్నరే అయ్యా.
ఆ
మనవడా సాయి కృష్ణ, సాయి కృష్ణ,
మనవడా సాయి కృష్ణ సాయి కృష్ణ,
మనవరాల ప్రీతవ్వ, ప్రీతవ్వ,
నా మనవరాల ప్రీతవ్వ ప్రీతవ్వ.
ఓ మనవడా మధు, నేనెళ్ళిపోతున్న శ్రీవాణి, మనవడా శేఖరు, మనవడా సంపదన్న, ఓ మనవడా మారుతి, నేను వెళ్ళిపోతున్నరా అయ్యా.
ఆ
తాతలేడు వారి ఇంటి తోవలి బిడ్డ ఆ తవ్వ మరవాకుంది.
అని ఇంటి తవ్వలు బిడ్డ నా తవ్వ మర్వాకుండ్రి.
ఎల్ల కన్న తండ్రి ఓ అంగా ఆ కన్న కొడుకుల పిలుచుకొని ఆ బిడ్డ భారతవ్వను వాళ్ళ కొడుకుని చేతి లోపల పెట్టిపోయినట్టుగా మేము చచ్చిపోతున్నావురా కొడుకా.
అయ్యో రామ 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 రామ.
అని కొడుకుని చేత పట్టి నా కొడుకు
నా కొడుకును చేతబట్టి నా కొడుకు
ఎడమ చేత పట్టవకు నా కొడుకా,
కొడుకును ఎడమ చేత కొట్టమోకు నా కొడుక,
ఈ ఎంగిల్లోట తిట్టవోకు నా కొడుకా, కొడుకా సాదుకుంటే పుణ్యమురా నా కొడుకా.
కొడుక ఎంగిలోట తిట్టమోకు నా కొడుక, సాదుకుంటే పుణ్యమూరా నా కొడుక,
మేము ఈ చేతులు పెట్టి చచ్చిపోయినాక మా రాజేమన్నా చూడత్తండా, మా రానేమన్నా చూడత్తన్నా అని నా కొడుకుని ఏదన్న గతి నువ్వు ఏత్త కొడుకు, ఈ ఆ కన్న కడుపు కొడుకా,
అమ్మా
కన్న కడుపుర కొడుక, ఇక లూటి ఓవుర కొడుక, ఇయ్య కన్న కడుపుర కొడుకు, ఇయ్య గండి ఓవుర కొడుక, నా కొడుకు మైలా ఊరా, ఇయ్య ఎడమ చేత కొడుకు, ఇయ్య కొట్టబోకుర కొడుక, కొడక ఎంగిలోటర కొడుక, నా కొడుకులు తిట్టావోకు.
లూటి ఓ కొడుకా, కన్న కడుపు కొడుకా, గండి ఓ కొడుకా, కొడుకు పైలా ఊరా ఎడమ చేత కొడుకు కొట్టవోకు కొడుకు, ఎంగిల్లోట కొడుకా, తిట్టవోకు కొడుకా. తల్లి లేని పిల్లలు తంగల్ల బాలంటారు, అయ్యమ్మ లేని పిల్లలు బాగా మీరు బతులంటారు రా కొడుకా
ఆ
అని ఆ కొడుకుని తీసి మంత్రి వీరసేని చేతి లోపల పెట్టి ఆగో విలవిల కొట్టుకొని ఇద్దరు భార్య భర్తలు మరణమైతున్నారు నా తల్లులారా.
ఆ ఆ హాయ్ రమ.
ఆనాడు ఏడేడు మేడల్లా ఆకలి ఏడు మేడల్లా యొక్క సుందర మల్లయ్యను పిలిచి ఆ రాజు కన్న తల్లి వీరసేన మహారాజు కన్న తల్లి రుచిదేవి ఇద్దరు భార్య భర్తలు ఏనాడు మన్నవైపాయను.
ఆ
అగో సుంకర మల్లయ్య కళ్ళ తోడు కూర్చుండు.
ఆ
ఆ రాజు ఇది రాక మంచిగానే ఉంటే కన్న తల్లి ప్రాణం ఎట్ల వాయ, కన్న తల్లి ప్రాణం ఎట్ల వాయనా అని
ఆ
ఆ ఇరవై రెండు రోజుల పిల్లగాడు క్యావు క్యావని క్యావు కూతలు పెట్టంగా అగో అలనాటి రోజు లోపల సుంకర మల్లయ్య ఏమనుకున్నాడు, మరి రాజు ఉన్నట్టు ఉంటే రాజు ప్రాణం పోయినా అని కన్న తల్లి వాడి కన్న తండ్రి వాడి కలకల కలకల కన్నతల్లి పెట్టంగా అగో ఈ మాట ఆ మాట ఊళ్ళోని ప్రజలందరికీ ఏనాడు తెలిసిందో ఉమ్మరి కమ్మరి సారె సాకలి పటేలు పటవాళ్ళు దొర దొరతలు కచ్చరు కచ్చరు మిరియాలు బుక్కిన కచ్చ మీరు దొరకందరు ఏర వచ్చిండ్రు.
ఆ ఆ ఆ
ఓ కొడకా సుంకర మల్లయ్య ఏడు చేతి నీ ప్రాణం వెళ్ళిపోదు కొడక, ఇరవై రెండు రోజుల పిల్లగాడు ఆగమైపోతాడు.
ఆ ఆ ఆ
అగో అందుకే అంటారు కొడక అంగిన పొద్దు ఆగబోదు, సర్కారు ఎట్టి ఆగబోదు అంటారు. సచ్చిన శవం ఊళ్ళోపల ఉండద్దు అంటారు.
ఆ
కాబట్టి ఆడగట్టి పాడగట్టి రాజును యొక్క రాణిని కట్న తను వేయవన్నవోలే ఆ సుంకరి మల్లయ్య ఇరవై రెండు రోజుల పిల్లగాన్ని అడ్డబాబ కట్టుకొని ఆడగట్టి పాడగట్టి ఇద్దరు భార్య భర్తలు లోపల వండ పెట్టుకొని
ఆ
ఆగ ఊరుకు ఉత్తరాన ఆకాశానికి అర్ధగద కట్నాలు వేర్చి ఆ కట్నదానం చేస్తామా అని కట్నాల పేరు ఎట్లా పోతున్నారు ఓ రామ రామ.
ఆ ఆ రమ.
నాయన కొమ్మాన కోట్ల మంది కమ్మాన కాపులు కమ్మ ఎలుడు ధరలు కంకడి కంకడి మిరియాలు ముక్కిన గజమీరు దొరకరు వరదల వ్యాపారులు సాలస పండ వరణము సాకలి కమ్మరి కుమ్మరి.